దేవుని వాక్యంలో చూస్తానంటే మనము ఆయన ప్రజలుగా బ్రతకాలి, ఆయనని ఎరిగిన వారికి ఉండాలి, సోర కార్యాలు చేయాలి. మనము దేవుని ప్రేమించాలని దేవుడు కోరుతున్నాడు. పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ఆయన సేవించాలి, ఆయన్ని ప్రేమించాలని దేవుడు వాక్యం తెలియజేస్తుంది. యేసు ప్రభు చెప్తున్నాడు. అదే రీతికి ఇక్కడ చూస్తే ఆయన ఎడల నమ్మకంగా ఉండాలంట. ఆయన చిత్తము వెతుకుతే ఆయన తన్ను తాను కనపరుస్తాడు, which means ఆయన చిత్తాన్ని కనపరుస్తాడు. అదే రీతిగా ఆయన క్షేమాన్ని ఇస్తున్నాడు, సమాధానాన్ని ఇస్తున్నాడు. రెండోది చూస్తాను, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా లేదా చెప్పాలంటే, ఎందుకంటే ఫస్ట్ పాయింట్ I'm telling, దేవుణ్ణి తెలుసుకోవాలి. ఆయన నామము, ఆయన కార్యాలు, ఆయన క్రియలు, ఆయన హృదయము, ఆయన మార్గాలు. రెండోది చెప్పాలంటే నువ్వు దేవుని ప్రేమించాలి. దాంట్లో సబ్ డివిజన్, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అనే దానికి సాదృశ్యం ఏంటనేటప్పుడు మీకు తెలియజేయబడుతుంది. ఎందుకంటే రాసిన వారు చాలామంది ఉన్నారు కాబట్టి చెప్తున్నానండి ఈ రీతిగా. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అని తెలియజేయబడతాము. నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమించాలంటే పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో ప్రేమించాలి. రెండోదిగా అంటే ప్రేమిస్తున్నాను అన్న దానికి సాదృశ్యం priority. God is number 1. పూర్ణాత్మ, పూర్ణ బలము, పూర్ణ వివేకం అన్నప్పుడు is God number 1. రెండోది మీకు చెప్పదలుచుకుంటాను, ప్రేమిస్తున్నారు అన్న దానికి సాదృశ్యము విధేయత. దేవుడు మన దగ్గర నుండి కోరేది విధేయత. ద్వితీయోపదేశ కాండము 10:12 ఒకసారి చదువుతామండి.
నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవింపవలెను.
నీ దేవుణ్ణి ఎలా ప్రేమించాలంట మరలా తెలియజేయబడుతుంది. ఎలాగా? పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో.
పూర్ణ మనస్సు.
ఇంకా ఇక్కడ చూస్తే దేవుడు ఇదే కదా నీ దగ్గర నుంచి కోరుతున్నాడు, ఇంకా వేరేం కోరుతున్నాడు అని ఉంది. ఏంటంట? ఇంతే కదా దేవుడు నీ దగ్గర నుంచి కోరేది, నా మాటను గైకొని నన్ను ప్రేమించండి అయ్యా, ఇదే కదా మీ దగ్గర నుంచి కోరుతున్నాను అంటున్నాడు దేవుడు. అంటే దేవుడు అంటున్నాడు, మీకు ఇచ్చిన ఆజ్ఞ, నన్ను ప్రేమించు అని మీకు ఇచ్చిన ఆజ్ఞ మీకు కనీసము చేయగలిగింది. మనం అంటున్నాము, నువ్వు నిన్ను ప్రేమించమంటున్నావు, అంత పెద్ద పని నేను ఎట్లా చేస్తా? God is saying just love me. నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించి నా సాక్షిగా బ్రతుకు, నన్ను ప్రేమించి నా చిత్తాన్ని తెలుసుకో. ఈరోజు చాలామందికి దేవుని చిత్తం అన్న మాట ఎత్తుతే భయం అండి. దేవుని చిత్తం అడగాల అంటే చాలామంది ఒపీనియన్స్ ఏంటి తెలుసా? దేవుని చిత్తం అంటే నో అని వస్తుంది ఆన్సరు. ఎందుకంటే కొన్నిసార్లు కొన్ని విషయాలు తెలుసు, అది దేవుణ్ణి అడిగితే దేవుడు నో అంటాడని, అందుకని అడగరు. అమ్మాయిని చూస్తున్నా దేవుడు వద్దంటాడు తెలుసు, అందుకని అడగవు. ఎందుకు అడగవు? No answer. ఈ వ్యాపారం దేవుడు చేయొద్దంటాడు తెలుసు, అందుకని అడగవు. ఈ పనులు, ఈ ప్రయత్నాలు చేయొద్దంటాడు, బట్ you saying నా దేవుడు అంటే కనీసం నీకు చెప్పేది అంతే కదా, నీ మేలు కొరకు చెయ్యి అన్నది చెయ్యి, చేయొద్దు అన్నది చేయొద్దు, అంతే కదా.
బట్ ఈరోజు మనుషుడు పడిపోయిన ఆదామ స్వభావం, పాపపు స్వభావం. I need to try, I need to see, I need to experience. It is all I with sin, not with God, with sin. ప్రార్థన చేయి, ప్రార్థన ఎక్స్పీరియన్స్ కలిగి ఉంటే నో. ఫోటోగ్రఫీ చూడు, ఎస్, you see that's పాపం. ఈరోజు పడిపోయిన స్వభావం అది. దేవుడు కోరుతున్నాడు, నువ్వు ఆ రీతికి ఉంటే మాత్రం నీకు నాశనమే. దేవుడు కోరేది మనం ఆయన ఎడల భయభక్తులు కలిగి ఆయన ముందు యథార్థంగా నడిచి విధేయతతో ఆయన ప్రేమించి ఆయన సేవించాలంట పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో. ఇంకా ద్వితీయోపదేశ కాండంలో చూస్తే 10:21 చదువుదామండి. He is the one you praise, he is your God who performed for you great awesome wonders you saw with your own eyes.
ఆయనే నీకు కీర్తనీయుడు.
ఆయనే నీకు కీర్తనీయుడు.
నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే.
నీ కొరకు గొప్ప కార్యములు చేసిన దేవుడు ఆయనే. యోహాను 14:21 ఒకసారి చదువుదామండి.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు.
అబ్బా, చాలా క్లారిటీతో యేసు ప్రభు చెప్పాడు. ఎవరో చెప్పింది కదా, యేసు ప్రభు చెప్పిన మాటే. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావా లేదా అనే దానికి రుజువు ఏంటి తెలుసా? మీరు చెప్పండి, ఏంటో చదివి మీరు మాట. మీరు కొంచెం నాతో కోఆపరేట్ చేస్తే I finish quick earlier. I'm clear. నా వాక్యం సగం అయిపోయింది. But then I want to cooperate, okay? మరలా చెప్పండి, దేవుడు ఏం కోరుతున్నాడు చెప్పండి.
ఆజ్ఞను అంగీకరించు.
ఆయన ఆజ్ఞలు అంగీకరించి దాన్ని గైకున్నవాడు తనని ప్రేమిస్తున్నారంట. అంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అనే దానికి రుజువు ఏంటి తెలుసా? ఆయన వాక్యం తగినట్టుగా బ్రతుకుతావు. నువ్వు ఆయన వాక్యం తగినట్టుగా బ్రతకకుండా do you love God అన్నప్పుడు I love God అన్న వరకు దోషి అయిపోయావు. దేవుడు నీలో ఉన్నాడు, నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు అన్నప్పుడు ఆయన వాక్యం తగినట్టుగా ఆయన ఆజ్ఞలు గైకుంటావు. అదే సమయంలో ఎక్కడ ఏ మాట కొనసాగిస్తారా?
నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును.
నన్ను ప్రేమిస్తా అంటే యేసు ప్రభు అంటున్నాడు, నీవు యేసుని ప్రేమిస్తే తండ్రి ద్వారంగా ప్రేమించబడతావంట. హోల్డ్ ఆన్, అక్కడ కొంచెం కాంట్రాస్ట్ కనబడుతుంది. తండ్రి ద్వారా ప్రేమించబడతాం ఏంటి? నేను ఆల్రెడీ తండ్రి ద్వారా ప్రేమించబడ్డా. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎప్పుడు? మనం ఇంకా పాపలు ఉన్నప్పుడే. అంటే తండ్రి లోకాన్ని ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుణ్ణి మనకి బహుమానంగా ఇచ్చాడు. ఎవరైతే నమ్ముతామో నశింపక నిత్య జీవం కలిగి ఉంటామని వాగ్దానం చేశాడు. అంటే దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి తన కుమారుని ఇచ్చాడు. దేవుడు ప్రేమై ఉన్నాడు, దేవుడు ప్రేమమయుడు. మరలా ఇక్కడ యేసు ప్రభు చెప్తున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తే, నా ఆజ్ఞల్ని గైకుంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. నువ్వు నన్ను ప్రేమించిన వ్యక్తి అయితే తండ్రి ద్వారా ప్రేమించబడుతున్నావు. ఆ మాటకు అర్థమేంటి తెలుసా?
ప్రేమించే దేవుడు అందరినీ ప్రేమిస్తాం ఒకటి, కానీ ఆయన సొంత బిడ్డల్ని ప్రేమిస్తాం ఇంకొకటి. ఇక మాటలు చెప్పాలంటే నువ్వు కోటీశ్వరుడు అనుకో, ప్రపంచంలో నీ అంత ధనవంతుడు లేడు అనుకో. రోడ్లో చూసినా సహాయం కావాల్సిన ప్రతి ఒక్కరికి నువ్వు సహాయం చేస్తావా లేదా? ధారాళంగా చేస్తావు. ఏమైనా పట్టించుకుంటావా? జాలి హృదయం, ప్రేమ హృదయం అందరికీ చేస్తావు. కానీ నీ కొడుకు వచ్చాడు, కొడుకుని ప్రేమిస్తాను బయట వాడిని ప్రేమిస్తాను తేడా ఉండదా? నువ్వు ప్రేమ కలిగిన వ్యక్తివే, కానీ కొడుకుని ప్రేమిస్తాం వేరు. ఎవరైతే యేసును ప్రేమిస్తున్నారో వారు తండ్రి ద్వారా ప్రేమించబడతారు అన్నప్పుడు వాక్యంలో గత ఫ్రైడేస్లో మనం ధ్యానించిన మీరు జ్ఞాపకం అంటే, ఎవరైతే యేసును అంగీకరిస్తున్నారో వారు దేవుని కుమారులుగా మార్చబడటానికి, బిడ్డలుగా మార్చబడటానికి హక్కు అనుగ్రహించబడిందంట. యేసుని అంగీకరిస్తాం, యేసుని అంగీకరించి దేవుని కుమారులుగా మార్చబడతామో, you become the child of Yahweh. దేవుని బిడ్డలుగా మార్చబడుతున్నాం. దేవుని బిడ్డలుగా మార్చబడిన తర్వాత దేవుడు తన సొంత బిడ్డను ప్రేమించిన రీతికి నిన్ను ప్రేమిస్తాడు. సో ఇక్కడ తెలియజేయబడింది ఏంటంటే, యేసు ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను ప్రేమిస్తే తండ్రి ద్వారా నువ్వు ప్రేమించబడుతున్నావు. ఎందుకంటే తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు, నాతో పాటు నిన్ను అంగీకరిస్తున్నాడు. నువ్వు నాతో పాటు వస్తే తండ్రి నిన్ను అంగీకరిస్తున్నాడు. అంత మాత్రమే కాదు, అక్కడ చూడండి, నేను కూడా అతన్ని ప్రేమిస్తాను, తనను ప్రేమిస్తాను, అంటే నిన్ను ప్రేమిస్తాను, నన్ను నేను తన్ను తాను ఆయన కనపరుచుకుంటాడంట. అంటే నన్ను నేను కనపరుచుకుంటానని యేసు ప్రభు చెప్తున్నాడు. ఈరోజు యేసు ప్రభు తన్ను తాను నీకు కనపరుచుకోవాలని ఆశపడుతున్నాడు. ఎక్కడ కనబడుతున్నాడు యేసు ప్రభు నీ జీవితంలో? యేసు ప్రభు కనబడతామంటే ఏదో ఫిజికల్గా ఇలా కనబడతామా? నీ జీవితంలో ఆయన ప్రేమ కనబడాలి, ఆయన కార్యాలు కనబడాలి. కృప కనికరములు చూపించే దేవుడు, అనుగ్రహించే దేవుడు. కృప ఈరోజు యేసు ద్వారంగా మనకు అనుగ్రహించబడింది. ఆ కృపలో మనం బ్రతకాలి, కృపను అనుభవించాలి. కృప ద్వారానే ఇక్కడ జీవించేవారు ఉంటే ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్తారా? నువ్వు నిజంగా దేవుని ప్రేమిస్తావు అంటే మొదటగా నువ్వు దేవుణ్ణి మొదటి స్థానంలో పెడతావు. రెండోది ఆయనకి లోబడి ఉంటావు, ఆయనకి విధేయుడిపై ఉంటావు, ఆయన వాక్యం తగినట్టు బ్రతుకుతావు.